దాంపత్య ధర్మం ఒక పెళ్ళైన జంట తప్పక తెలుసుకోవాల్సిన సంగతులు. ఇది చూసే కదా మీరు podcast వినడానికి వచ్చేశారు. ముందుగా మీ అందరికీ అమ్ము కుట్టి కథలు సరదా ప్రపంచానికి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వివాహ బంధం దాంపత్య ధర్మం అనే దాని గురించి వినబోతున్నారు. ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని మనం కాపాడితే ధర్మం మనల్ని కాపాడుతుంది. నేటి సమాజంలో రుగ్మతలకు, సంఘర్షణలకు కారణం ధర్మాచరణ లోపమే. తల్లిదండ్రుల పట్ల సంతానానికి, అత్తమామల పట్ల అల్లుండ్రకు కోడళ్లకు ఆత్మీయతానురాగాలుండాలి. భార్యాభర్తల మధ్య పరస్పరం అర్థం చేసుకునే అవగాహన, సహకార భావన, ప్రేమ ఉండాలి. మన సంస్కృతి సంప్రదాయాల పట్ల సరైన దృక్పథం ఉండాలి. ఇవన్నీ ఉంటేనే ధర్మాచరణ లోపముండదు. సమాజంలో అనేక రుగ్మతలకు కారణం ధర్మాన్ని ఆచరించకపోవడమే. మరి ధర్మపదంలో పయనించేందుకు ధర్మం గురించి తెలుసుకుందాం, ఆచరిద్దాం. వివాహ బంధం. వివాహ బంధం హైందవ ధర్మంలో చాలా ప్రధానమైన అంశం. ఇది ధార్మికమైన ప్రక్రియ కావటం వలన వైదిక సంప్రదాయ బలం కలిగింది. కనుకనే ఇన్ని వేల సంవత్సరాలుగా నిలబడి ఉంటూ హైందవ సంప్రదాయ వైశిష్ట్య ప్రతీకగా ప్రపంచానికి మార్గదర్శకంగా తన వైభవాన్ని చాటుతోంది. ఒకరికి మరొకరు రాసిపెట్టి ఉండడం వల్ల పెండ్లి జరుగుతోందన్న భావన వివాహం ద్వారా ఒకవైపు దంపతులను కట్టి ఉంచుతుంది. భార్యాభర్తలు ప్రాథమికంగా స్నేహితులు. ఒకరి కోసం మరొకరు బ్రతుకుతారు. ఒకరి సంతోషాన్ని మరొకరు, ఒకరి బాధని మరొకరు పంచుకుంటారు. తల్లిదండ్రులైన ఇరవై ఐదు సంవత్సరాల వరకే చూచుకుంటారు. తక్కిన డెబ్బై ఐదు సంవత్సరాల సుదీర్ఘ జీవితంలో ఎడబాటు సహించని పాత్రలు భార్యాభర్తలు. ఇదే వివాహ బంధంలోని వైశిష్ట్యం. కుటుంబంలో ఇతరులెందరున్నా శాశ్వతంగా ఒకరికొకరు కావలసిన వారు, తోడుగా నిలిచేవారు, జన్మ జన్మల సాన్నిహిత్యాన్ని కోరుకునేవారు దంపతులు మాత్రమే. కేవలం స్త్రీ పురుషుల ఆకర్షణకు, సౌందర్యానికి, ధన ధాన్యాది సంపదలకు సంబంధించిన బంధం కాదు. వివాహ బంధం ఒక కాంట్రాక్ట్ కాదు. ఎవరికెవరు దాసులు కారు. ఒకరికొకరు సఖులు, అంటే మిత్రులని అర్థం. అప్పుడే వారి మధ్య బంధం సిద్ధించిందని అర్థం. ఈ బంధమే వివాహానికి ప్రాతిపదిక.
వివాహం ద్వారానే సిద్ధించే జీవన పరమార్థం పేరు దాంపత్య ధర్మం. స్త్రీ పురుషులు వివాహంతో సతీపతులవుతారు. అతడు యజమాని, యజ్ఞం చేసేవాడు అని అర్థం. ఆమె యజమానురాలు. వీరిరువురితో పాటు గృహం ఏర్పడుతుంది, ఇంటిని నడుపుతుంది. కాబట్టి ఆమె ఇల్లాలు అవుతుంది, అతను సంసారి అవుతాడు. జీవితంలో బ్రహ్మచర్యం తరువాత గృహస్థాశ్రమం ప్రారంభమవుతుంది. దానికి ఆధారం వివాహమే. భర్త గృహ భారాన్ని వహిస్తాడు. అంటే సంపాదన, భద్రత, పోషణ ఇవి భర్త విధులు. భార్య సంసారాన్ని లాగుతుంది, అంటే నిర్వహిస్తుంది. అందుకే భార్యాభర్తలిరువురు సంసార రథ చక్రాల్లాంటి వారు. ఏ చక్రం బలహీనమైనా సంసారం అనే బండి నడవదు. భార్యను రక్షించటంలోనూ పోషించడంలోనూ భర్త నిర్లక్ష్యం చేయరాదు. భార్య భర్త గౌరవాన్ని పెంచేలా కుటుంబాన్ని నిర్వహించాలి. ఇంట బయట భర్తకు ప్రాధాన్యం ఉండగా ఇంటిలో అన్నీ భార్య బాధ్యతలే. ఆ బాధ్యతలను సరిగ్గా ఆమె నిర్వహించేలా ఆమెను పోషించటం, సంతోషింపచేయటం భర్త బాధ్యత. వైదిక మంత్రాలలో ఓ వనిత, ఇకపై సంసార భారమంతా నీదే, నీవు నీ నేను నీవు చెప్పినట్టు వింటాను, మనమిరువురం కలిసి గృహాన్ని నిర్వహిద్దాం, ధర్మాన్ని నిలబెడదాం అని వరుడు చెబుతాడు. ఈ మాటల అర్థాన్ని జాగ్రత్తగా గమనిస్తే భర్త బాధ్యతే చాలా ఎక్కువని తెలుస్తుంది. అతని ఆదరణలో ఆమె సంతోషంగా అన్ని పనులకు తాను ముందున్నానంటుంది. అలా చేయగలగంచేవాడే భర్త. బలప్రయోగంతో కాదు, అనురాగంతో ఈ పని చేయాలి. అప్పుడే వివాహ బంధం గృహధర్మ నిర్వహణకు మూలకారణమవుతుంది. స్త్రీ పురుషులిరువురూ తమ తమ అహంకారాలను వదిలి దాంపత్య ధర్మాన్ని గౌరవించడం అభ్యసించాలి. ఇది అంత సులభమైన పని కాదు. వృద్ధ దంపతులు తమ సంసారాన్ని ఎలా నెట్టుకుంటూ వచ్చారో చూసి నేర్చుకోవాలి. అహంకారాలను త్యాగం చేయటం ఒక్కటే దీనికి మార్గం. అప్పుడే దాంపత్య ధర్మం సిద్ధిస్తుంది. ఆడపిల్లల్ని కానీ మగపిల్లల్ని కానీ పెంచటం ఒక ఎత్తైతే, వారికి సలక్షణంగా వివాహం చేసి వారిని జీవితంలో స్థిరపరచి తాము విశ్రాంతి తీసుకోవటం తల్లిదండ్రులకు మరొక ఎత్తు. అందుకే వివాహం జీవితంలో ఒక ముఖ్యమైన ఘట్టం. హైందవులలో విశేషించి వివాహ విధి ఒక ధార్మిక కర్మ. వైదిక సంప్రదాయ బలమున్న వ్యవస్థ ఇది. వరుని శ్రీ లక్ష్మీనారాయణ స్వరూపాయ వరాయ అని విష్ణు స్వరూపునిగా భావించి అతనిని షోడశోపచార పూజలతో సత్కరించటం హైందవ ధర్మంలోని ఒక దివ్య పవిత్ర భావన.
ఆడపిల్లల తల్లిదండ్రులు తమ అమ్మాయిని శ్రేష్ఠుడైన వానికి ఇచ్చి చక్కగా కాపాడుకోమని చెబుతారు. వరపూజ అనంతరం క్షీరం అంటే పాలతో కన్యను విష్ణు స్వరూపుడైన వరునికి దానం ఇస్తారు. అందుకే వివాహం తరువాత పుట్టింటివారు, తల్లి నిన్ను ఆయన చేతుల్లో ఉంచుతున్నాం, ఇక నీ జీవితమంతా ఆయన తోడిదే, ఆయన కనుసన్నలలో మెలుగు, నీ జీవితాన్ని పండించుకొని సార్థకపరుచుకో అని కంటతడితో ఆశీర్వదిస్తారు. దీనినే కరగ్రహణం ముహూర్తం అని అంటారు. ఆ సమయంలో పురోహితులు ధర్మే చ అర్థే చ కామే చ నాతి చరితవ్య అని వరుడికి బోధిస్తారు. నాతి చరామి అని వరుడు ప్రమాణం చేస్తాడు అని సెలవిచ్చారు. ఇక్కడ స్త్రీ దాసి అంటే నవవిధ భక్తి మార్గాలలోని దాస్యం ఎలా సర్వస్వభావన సమర్పణమో అలా పతి కోసమే బ్రతికే పతివ్రత ధర్మం కలిగినదని అర్థం. అయితే ఆమె అనురాగంతో అంత పని చేస్తుంది తప్ప బానిసగా కాదు. భార్య బానిస కాదని ఈనాటి యువకులు, అందులో బాగా చదువుకున్న యువకులు గుర్తించాలి. ఆమె గృహిణి, సర్వకార్యభార నిర్వహణలో అప్రమత్తంగా ఉండే సేవకురాలామె. అది ఆమె విధి. ఇక భర్త ప్రతి పనిలోనూ ఆమెను సంప్రదించాలి. భోజనంలో తల్లిలాగా భర్త ఆరోగ్యక్షేమాలను, ఆయుర్వృద్ధిని ఆమె కోరుకుంటుంది. కాంతగా ఆయన హృదయాన్ని నిరంతరం ఆకర్షిస్తూ వివాహ బంధాన్ని నిత్యనూతనంగా ఉంచుతుంది. లక్ష్మీదేవిలాగా పసుపు కుంకుమలతో, చిరగని బట్టలతో, ఆభరణాలతో ప్రకాశిస్తూ ఇంటికి నిత్యశోభను ప్రసాదిస్తుంది. భర్త ఆవేశాన్ని నిరంతరం నియంత్రిస్తూ అతనికి క్షాంతి అంటే ఓర్పుని ప్రసాదిస్తుంది. భర్త విజయానికి ఆమె అందించే తోడ్పాటు ఓర్పును అధికం చేయగలగటమే. భర్తతో పాటు ఆమె కూడా ఆవేశం పొందితే ఆనాడు గృహశోభ తరిగిపోతుంది. అలా కాకుండా ఆమె తనను బాగా చూచుకునేలా, ఆమెను తాను బాగా చూచుకునే బాధ్యత కన్యాదానం ద్వారా భర్తకు సిద్ధిస్తుంది. అందుకే ఆమెకు తల్లి, తండ్రి, గురువు, మిత్రుడు అన్నీ భర్తే అవుతాడని భాష్యం నిరూపించడానికే కన్యాదాన సంప్రదాయం ఏర్పడింది. దానం తీసుకోవడం అంత సులభమైన పని కాదు. దానం పుచ్చుకున్నవాడికే గ్రహించిన నిధిని కాపాడుకోవలసిన బాధ్యత ఉన్నట్లు ఆమెకు సంపదతో, సుఖశాంతులతో, ఓదార్పుతో రక్షణ కల్పించి ఆమెను ఏలుకోవటం ద్వారా వరుడు నిజానికి ప్రతిగ్రహీత అవుతాడు.
అంత మాత్రాన పుట్టింటి వారికి అమ్మాయిపై అధికారం లేదని, పట్టించుకోవాల్సిన అవసరం లేదని కాదు. వరునిపై బాధ్యత పెడుతున్నారని అర్థం. ఇది ఈనాడు వరుడు, వారి కుటుంబం వారు, బంధుమిత్రులు అందరూ గుర్తించాల్సిన ప్రధాన అంశం. వివాహం అంటేనే మూడు ముళ్ళ బంధం అని అందరికీ తెలుసు. కానీ ఆ బంధం ఏ మహత్తర ప్రమాణం చేత ఏర్పడుతుందో, దాన్ని ఎలా కాపాడుకోవాలో తెలిసి నడుచుకుంటున్న వాళ్ళు ఈ రోజుల్లో చాలా తక్కువ. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం. నా జీవహేతువైన ఈ మంగళసూత్రంలో మన వివాహ బంధ రూపమైన తాళిని నీ కంఠంలో అలంకరిస్తున్నాను. ఓ సౌభాగ్యవంతురాలా, నీవు నుండు నూరేళ్లు సుమంగళిగా వర్ధిల్లు అని ఈ మంత్రానికి అర్థం. తాళిబొట్టు అనే మాటలోనే స్త్రీకి సౌభాగ్యాన్ని తెచ్చే వస్తువులలో ఒకటి తాళి ఉంది. గాజులు, కమ్మలు, పసుపు, కుంకుమ, చెవ్వాకు అని ఐదు ద్రవ్యాలు. వీటిని సుమంగళీ ద్రవ్యాలు అంటారు. ఈ ఐదు వస్తువులను కలిగినందువలనే ముత్తైదువ అని పేరు వచ్చిందని పెద్దలంటారు. ఇలా తాళిని కట్టి మెడ మీద మూడు ముళ్ళు వేసి దానికి పసుపు కుంకుమలతో పూజ చేసిన తరువాత భార్యాభర్తలు అనే పేరు సార్థకమవుతుంది. కొంగుముళ్ళ ద్వారా సన్నిహితులవుతారు. అగ్ని సాక్షిగా ఏడడుగులు నడిచి స్నేహితులవుతారు. అరుంధతి నక్షత్ర దర్శనం చేసి దంపతులవరు. రువ్వపు బంతితో ఒకరి ఎంగిలిని మరొకరు తిని శోభనం ద్వారా ఒకరికొకరు సర్వస్వభావ రూప సమర్పణ చేసుకొని అద్వైత భావం పొందుతారు. ఇక వీరిరువురు వేరు కాదు. ఇదే వివాహ బంధం. ధర్మార్థ కామాలకు గుర్తులే మూడు ముళ్ళు. హైందవ వివాహ సంప్రదాయంలో అతి ప్రధానమైనది అగ్నిసాక్షిగా పెళ్లి జరపటం. అది హోమ రూపంలో ఉన్న, దీపం రూపంలో ఉన్న అగ్నిసాక్షి ఉన్నట్టే. అగ్ని చుట్టూ తిరుగుతూ ఏడడుగులు కలిసి నడవడం సప్తపది. ఇలా నడవడం ద్వారా వాళ్ళు ఎన్నటికీ ఎప్పటికీ విడిపోని సఖులు అవుతారు. స్నేహం అంటే ఒకరి మేలు కోరి మరొకరు బ్రతకటం. భార్యాభర్తలు అలా స్నేహితులు కావాలన్నదే సప్తపది తంతు ప్రయోజనం. ఓ సఖీ, ఏడడుగులు కలిసి నడిచిన మనం ఇరువురం సఖులమయ్యాం. నేను నీ స్నేహాన్ని ఎప్పటికీ విడువను, నీవు కూడా విడువకు. ఎప్పటికీ మనం అన్యోన్య అనురాగం కలిగి అనుకూల దాంపత్యంతో మంచి మనస్సుతో జీవిద్దాం. అర్థాన్ని బలాన్ని కలిపి అనుభవిద్దాం.
పరస్పరం చర్చించుకొని పనులు చేసుకుందాం. మన హృదయాలు ఎప్పుడూ కలిసే ఉండాలి. మనం కలిసే ధర్మాన్ని అనుసరిద్దాం. పెళ్లి అయిన తర్వాత అమ్మాయి భర్తతో కలిసి అత్తారింటికి వెళుతుంది. అప్పుడు భర్త ఇలా అంటాడు: ఓ పత్ని, నీవు ఈ వాహనంపై నాతో పాటు మన ఇంటికి వెళదాం రా. నీతో కలహం పెట్టుకోవాలని కోరుకునే వాళ్లను కూడా నీ మంచితనంతో జయించు. నా శిరస్సుపై అధిరోహించు. సంతానంతో సుఖ సంతోషాలతో హాయిగా ఉందువుగాని నాపై సర్వాధికారాలు నీవే. నాపైనే కాదు, అత్తమామలు, ఆడపడుచులు, మరుదులు మొదలైన అందరి మీద నీదే అధికారం. మా అందరిపైన ప్రేమతో కూడిన అధి ఆధిపత్యాన్ని పొందు. కోడలు ఇంటిలోకి వచ్చింది. తర్వాతనే దాంపత్య ధర్మ విధి ప్రారంభమవుతుంది. ఆ సమయంలో భర్త దైవానుగ్రహాన్ని కోరి ఇలా ప్రార్థిస్తాడు: నా భార్య ప్రేమానురాగ దృష్టితో నా ఇంటిని చూడాలి. ఈమె నాకు, నా కుటుంబంలోని ఇతరులకు చేదోడు వాదోడుగా ఉండేలా భగవంతుడు ఆశీర్వదించుగాక. అంచేత వివాహ బంధం అధికారాలను, బాధ్యతలను రెంటింటినీ సమానంగా భార్యాభర్తల రూపంలో ఆచరించడానికి ఏర్పడింది. దాంపత్య ధర్మం వేదోక్త కర్మానుష్ఠానం చేయడానికి, దేవ, ఋషి, పితృ రుణాలు తీర్చుకోవడానికి వివాహం చేసుకోవాలనేది ఆర్ష సంప్రదాయం. వేద శాస్త్రాదులను అధ్యయనం చేయటం ద్వారా ఋషి రుణం, యజ్ఞయాగాది పూజల ద్వారా దైవ రుణం, వివాహం చేసుకుని ధర్మ సంతానాన్ని కనడం ద్వారా పితృ రుణాన్ని తీర్చుకోగలమని పెద్దలు చెప్పారు. ఈ మూడు రుణాలు సమగ్రంగా తీర్చడానికి ఒక దాంపత్య వ్యవస్థ మాత్రమే సమర్థమైనది. యజ్ఞయాగాదులలో, దైవ కార్యాలలో భార్యతో పాటే కూర్చోవాలి. భార్య ఉన్నంతవరకే ఆ అర్హత. కనుక దైవరుణం తీర్చుకోవాలంటే భార్య ఉండాలి. అందుకే యజమానుడని భర్తకు, యజమానురాలు అని భార్యకు పేర్లు. యజ్ఞం చేసేవారని అర్థం. అలాగే సంతానాన్ని ధర్మపత్ని ద్వారా మాత్రమే పొందాలి. అలా పితృరుణం తీర్చుకోగలరు. వేద వేదాంగాలు అధ్యయనం చేసేవారికి భోజనం పెట్టడం ద్వారా గృహస్థులు ఋషి రుణం కూడా తీర్చుకోగలుగుతారు. మహాకవి కాళిదాసు సర్వోపకారక్షమమైన ఆశ్రమం సన్యాసులకు, యుతుల యతులకు మాత్రమే కాకుండా గ్రుడ్డి, కుంటి మొదలైన అంగవికలులకు, భిక్షువులకు, రోగులకు, అనాథలకు, అతిథి అభాగ్యతులకు అన్నం పెట్టి నీరిచ్చి విశ్రాంతి కల్పించే అదృష్టం ఒక గృహస్థాశ్రమానికే ఉందని చెప్పారు. సముచిత రీతిలో ధర్మార్థ కామాలను సాధించగలది ఒక గృహస్థాశ్రమమే అని భారతంలో వ్యాసుడు మాటిమాటికీ చెప్పారు.
రాత్రి కామాన్ని గృహస్థులు సాధించాలని కూడా భాగవత పురాణం చెప్పింది. ధన సంపాదన చేయాలి, ఇది గృహస్థుని ధర్మం. కానీ ధర్మానుష్ఠానానికి ఎంత అవసరమో అంతవరకే ధనం సంపాదించాలి. అలాగే ధర్మపత్ని ద్వారానే దాంపత్య సుఖాన్ని పొందాలి. పరస్త్రీ గురించిన ఆలోచన కూడా రానీయరాదు. అలాగే పరపురుషుని గురించి కూడా. అందుచేతనే ధర్మమైన కామం అంగీకార్యమే అని పురాణాలు ఘోషించాయి. భార్యాభర్తల నడుమ ఈ పరస్పర విశ్వాసం ఉండాలి. ఇరువురు కలిసి అధర్మ కామాన్ని అంతం చేయగలుగుతారు. మీ పిల్లలు భార్యాభర్తలుగా హాయిగా ఉండాలంటే మొదట మీ రెండు కుటుంబాలు ఒకటిగా మెలగాలని మరువకండి. కోడల్ని అర్థం చేసుకోవాలంటే మీ ఇంట్లో ఆడనలుసు ఉండాలి, లేదా ఆడపిల్లలపై సానుభూతి అయినా ఉండాలి. దీన్ని మరువకుండా ఉండటానికి ప్రయత్నించండి. సంసారాన్ని స్వర్గం చేసినా నరకంగా మార్చుకున్నా అది మన చేతుల్లోనే ఉందనే విషయం మరువకండి. కుటుంబంలో ఒకరికొకరు అనురాగాన్ని పెంచాలి తప్ప బాధను పంచరాదు, బాధను పెంచరాదు. ఒకరినొకరు అధిగమించాలని ఏనాడూ కోరుకోకండి. అందరం దాంపత్య ధర్మం కొనసాగేలా ప్రయత్నించాలని మరువకండి. సంసారం గోరంత దీపం, కానీ జగత్తుకు కొండంత వెలుగునిస్తుంది. దాంపత్య ధర్మమే భారతీయ సంస్కృతికి మూలకందమని మరువకండి. అత్త ఒకనాటి కోడలే, కోడలు కొంతకాలానికి అత్త అవుతుంది. కాబట్టి అత్తమామల్ని తల్లిదండ్రులుగా ప్రేమించడం నేర్పించండి. మీ మా వదిలిపెట్టి మనగా బ్రతకడం పిల్లలకు నేర్పిండి. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మన వాళ్ళు పెండ్లి పత్రికల పైన ఈ శ్లోకాన్ని ముద్రించటానికి ఒక కారణముంది. శ్రీవారు జగత్కుంటు జగత్కుటుంబి, నిత్య కళ్యాణ శుభమూర్తి. అందుకే వెంకటాద్రి నిత్య కళ్యాణ మండపం. పెద్దలు కళ్యాణమస్తు అని ఆశీర్వదిస్తారు. అన్ని శుభాలు వివాహం ద్వారా కలుగుతాయి కాబట్టి వివాహం అంత ప్రధానమైనది. కళ్యాణమని వివాహానికి పేరు రావడానికి వెనుక వివాహం ధర్మకార్యమని, ధర్మం వల్ల సంతృప్తి కలుగుతుందని, అంచేత శుభమని భారతీయుల ప్రగాఢ విశ్వాసం. త్రిమూర్తులు ఒకరిని మించిన వారొకరు. శ్రీనివాసుడు లక్ష్మీదేవిని వక్షస్థలంలో నిలుపుకున్నారు. పరమేశ్వరుడు పార్వతికి తన అర్ధదేహమిచ్చి అర్ధనారీశ్వరుడయ్యాడు. ఇదంతా చాలదని బ్రహ్మ నాలుకపైనే సరస్వతిని జాగ్రత్తగా దాచుకున్నాడని పురాణాలు వర్ణిస్తున్నాయి. దాంపత్య ధర్మం ఇంకా మిగిలి ఉండడం మనమందరం చేసుకున్న అదృష్టం. దాన్ని ఈనాడు మరలా మనం నిలుపుకుందాం. ధర్మాన్ని మనం కాపాడితే ధర్మం మనల్ని కాపాడుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.
ఇప్పుడు మూడు ప్రశ్నలు, సరైన సమాధానాలు కమెంట్ సెక్షన్లో ఇవ్వండి. కొంగుముళ్ళ ద్వారా ఏమవుతారు? అగ్నిసాక్షిగా ఏడడుగులు నడిచి ఏమవుతారు? అరుంధతి నక్షత్ర దర్శనం చేసి ఏమవుతారు? వీటికి సరైన సమాధానాలు కమెంట్ సెక్షన్లో ఇచ్చేయండి. మీకు గనక ఈ podcast నచ్చితే లైక్ చేయండి, మరి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని సరికొత్త వీడియోల కోసం.